దీనికి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ మీడియా నుంచి తీసుకుందాం.
ఎస్.
అనుదీప్ గారు, అనుదీప్ గారు,
విశ్వక్
చెప్పండి.
విశ్వక్ గారు, విశ్వక్ గారు,
అనుదీప్ గారు,
చెప్పండి.
అరే ఇద్దరు పేర్లు చెప్తున్నావు, ఎవరు?
వా- వాయిస్ కొంచెం
మైక్స్ రావట్లేదండి, మైక్స్ రావట్లేదు.
వస్తుందా?
వి- విశ్వక్ గారు, విశ్వక్ గారు ఇక్కడ. హాయ్ హాయ్
రా నమస్తే అన్న.
హాయ్ అండి. ఆ, ఇందాక మీరు మాట్లాడుతూ మళ్ళీ ఈ సినిమా నుంచి వన్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు.
ఆ.
లైక్ మీరు స్టార్టింగ్లో ఇనిషియల్ స్టేజ్లో సక్సెస్లు చూసారు వరుసగా, అండ్ మీరు ఇందాక చెప్పినట్టు ఫెయిల్యూర్స్ కూడా చూసారు. ఫెయిల్యూర్స్ నుంచి ఏం నేర్చుకున్నారు? లైక్ ఇప్పుడు ఆ- ఆ వర్డ్ చెప్పడానికి రీజన్ ఏంటి, ఇక్కడ నుంచి వన్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తా అనడానికి?
అంటే definitely there are films which are యావరేజ్గా నడిచినాయి, కానీ I don't have any regret for doing those films నా ఫిల్మోగ్రఫీలో. And there are films which I consciously felt like shouldn't have been in my filmography అని. సో నడవనంత మాత్రాన బ్యాడ్ ఫీలింగ్ కాదు, బట్ ఒక కాన్షియస్ డెసిషన్ తీసుకునే కొంచెం ఇంకొంచెం కాన్షియస్ ఉండేది ఉండే అని I realized. So definitely one నుండి ఎందుకు మొదలు పెడతా అన్న అంటే డెఫినెట్లీ మళ్ళీ అంటే ఆ ఒక టెంపోకి మళ్ళీ బ్రేక్ రాకుండా it will be a new start అంతే.
All the best, all the best for Funkey అండి.
Thank you.
Anudeep గారు,
Anudeep గారు, ఇది డైరెక్టర్ స్టోరీ కదా, సో మీ మీ ఇన్సిడెంట్లు మీ మీరు చూసిన మూమెంట్స్ ఏమైనా ఉండబోతున్నాయి ఈ సినిమాలో?
చెప్పండి. అవును, కొన్ని ఉంటాయండి, కొన్ని ఉంటాయి.
ఆ కొన్ని.
రొమాంటిక్ సీన్స్ అన్నీ నవే.
సో విశ్వ గారు, అదే క్వశ్చన్ సేమ్, మీరు కూడా డైరెక్టర్ కదా, సో మీకు ఏమైనా గుర్తొచ్చినాయి ఈ సినిమా చేసేటప్పుడు మీ మూమెంట్స్ యాజ్ అ డైరెక్టర్గా, ఫలక్నుమా దాస్ కానీ దాస్ కా ధమ్కి చేసేటప్పుడు కానీ యాజ్ అ డైరెక్టర్స్గా, అంటే కనెక్టివిటీ?
అంటే ఈ సినిమాలో ఉండే కోమల్ అనేటోడు ఇంకా గొప్ప డైరెక్టర్ అన్నట్టు. సో వాడు ఎంత గొప్ప డైరెక్టరో మీరు సినిమాలో చూస్తారు. So I can't compare myself with Komal. Komal is there అందుకు.
yeah అనుదీప్ గారు, యాక్చువల్గా ఈ సినిమా టీజర్లోనే మీరు వేశారు, this is not the part two లేని సినిమా అని చెప్పేసి.
చెప్పండి. అవును
అలాగే మనకి ఇప్పుడు బేసిక్గా సినిమా పోస్ట్ పోన్ అవుతాం అనేది ఒక ట్రెండ్ ఉంది, కానీ రెండు నెలలు ప్రీ పోన్ అవడం ఏంటండి, దాదాపు ఫిఫ్టీ డేస్.
అవును. అదే అండి, అంటే రెడీగా ఉండే కాపీ. సో ఇది బెస్ట్ డేట్ అనుకోని చెప్పి రెడీగా ఉంది కదా ఎట్లా అని చెప్పి అంత అంత దూరం ఎందుకు, ఏప్రిల్ అనుకున్నాం ఫస్ట్, బట్ అంత దూరం ఎందుకని ఫిబ్రవరిలో ప్లాన్ చేసేసినామండి.
మరి ఏమన్నా కొంచెం వర్క్ స్ట్రెస్ అయిందా, లేదంటే కనుక సాఫీగా కంప్లీట్గా అయిపోయిందా? అంటే
ఉంటుంది డెఫినెట్గా కొంచెం స్ట్రెస్ అని ఉంటుంది, బట్ ఫినిష్ అవుతుంది ప్రశాంతంగానే అంతా. యా.
అయితే Vishwak Sen గారు, మీరు అన్నారు లాస్ట్ అంటే కొన్ని కాన్షియస్గా తీసుకున్న డెసిషన్స్ అని చెప్పేసి. ఇప్పుడు ఈ సినిమా అంటే ఆఫ్టర్ మీ లాస్ట్ సినిమా తర్వాత అనుదీప్ గారితో చేయాలనేది అంటే స్క్రిప్ట్ ఉన్న తర్వాత అనుకున్నారా, లేదంటే కనుక అనుదీప్ లాంటి వ్యక్తితో పని చేయాలనుకుని అన్న స్క్రిప్ట్ డిస్కషన్స్ అలా?
లేదండి, నా మరి I think it was God's plan. వరుసగా అది అది ఆ సినిమా ఉన్నా ఎగిరినా ఏమైనా కూడా ఈ సినిమా అయితే it was planned అన్నట్టు. మా I think Laila release అయిన eighth day I started shooting for this film.
అనుదీప్ గారు,
అయితే మీరు బాగా టీజ్ చేస్తున్నారు అనుదీప్ గారిని, అంటే దీంట్లో ఉన్న రొమాంటిక్ సీన్స్ అన్నీ అవి ఆయనవే అని చెప్పి. అన్నా మీకు ఏమన్నా అది నిజంగానా లేకపోతే ఇది మీ స్క్రిప్టా లేకపోతే ఏంటి, ఏం జరుగుతుంది?
మీ మీకేం కావాలి చెప్పండి.
నా నాకేం కావాలి, అది మీకు ఏం జరిగిందో చెప్పండి.
మీకేం కావాలి?
అది
మీకేం కావాలంటే అదే
అనుదీప్
ఆయనతో పనిచేసి మీరు కూడా అలా మారిపోయినట్టున్నారు.
అనుదీప్ మీరు డైరెక్టర్ కదా, విశ్వక్ కూడా డైరెక్టరే.
చెప్పండి. అవునండి.
ఆయన ఏమైనా ఏలు పెట్టాడు దీంట్లో?
లేదండి, లేదు, అదేం లేదు, అదేం లేదు.
ఎట్లా పెడతా సార్, ఎందుకు పెడతా సార్? నేను డైరెక్షన్ చేసినప్పుడు డైరెక్టర్, యాక్టర్ అయినప్పుడు యాక్టర్ అంతే.
అంతే అండి, లేదు, ఏమి ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు.
ఎక్కడ
ఇంటర్ఫియరెన్స్ లేదా ఇన్వాల్వ్ ఏదో వేరే పేరు పెట్టాలి, ఏలు పెట్టాడు ఎందుకు అడుగుతుంది?
ఇది నాగశ్విన్ బయోపికా, నాగవంశి గారి బయోపికా?
కాదు కాదు, వాళ్ళిద్దరిది కాదు. నాగవంశి నాగవంశి గారిది అని చెప్పొచ్చు. నాగవంశి గారిది అని చెప్పొచ్చు.
నాగవంశి గారి బయోపిక్. ఆయన అంత అబ్జర్వ్ ఏం చేశారండి?
లవ్ సీన్స్ అన్నీ కొంచెం ఆయన కొన్ని పర్సనల్ లైఫ్లో ఉన్నాయి, కొన్ని ఉంటాయి.
అచ్చా అచ్చా. విశ్వక్ చాలా
నువ్వు విజువల్ ఇన్స్పిరేషన్ ఎట్లా తీసుకున్నావు మామ?
విశ్వ చాలా స్లిమ్ అయిపోయారు, ఏంటి సీక్రెట్? చాలా స్లిమ్ అయ్యారు, ఏంటి అంత సీక్రెట్?
డైటింగ్, జిమ్మింగ్ అదే ఉంటుంది కదా. Yeah, and ఇవన్నీ too, there are so many things, legacy.
Okay. Kayad Kayad చాలా లాంగ్ గ్యాప్ తీసుకున్నారు, ఏంటి ఫోర్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా కదా?
Hi. Gap liya Telugu mein you're asking?
Yes.
Um, I was waiting maybe for the right project, so I think Funkey landed up, and I don't think so could have been any better than this project. Yeah, and it's also comedy. So it's my first time I'm doing comedy. It's a little difficult uh, because I don't know the language so good, but uh, still to understand that humor and connect with uh, the humor with everybody, it's a little difficult. But I had a lot of fun, so I just hope everybody loves it.
Anudeep, మొన్న మనశంకర వరప్రసాద్ సినిమా సక్సెస్ అయితే అనిల్ రావిపూడి గారికి చిరంజీవి గారు బెంజ్ కార్ కొనిచ్చారు.
అవును.
మీరు నాగవంశిని ఏమడుగుతారు హిట్ అయితే?
ఈ సినిమాలో హీరో నాగవంశ? ఈ సినిమాలో హీరో ఎవరు? ఆ సినిమాలో హీరో ఎవరు? కారు ఎవరు ఇప్పియాలా?
చిరంజీవి గారు.
మరి క్వశ్చన్ ఏంది ఇప్పుడు?
అక్కడ చిరంజీవి గారు ఇప్పించారు.
అక్కడ చిరంజీవి గారు ఇప్పించారు, ఇక్కడ ఎవరు ఇప్పియాలి?
అయితే ఇప్పుడు
ఆయన అంటే వంశాన్ని ఎందుకు ఇప్పిస్తాడు? వంశాన్న ప్రొడ్యూసర్. అక్కడ హీరో ఇప్పించినప్పుడు ఇక్కడ హీరో ఇప్పియాలి కదా.
మీరే ఇప్పిస్తారు,
మీ దృష్టిలో నాగవంశీ గారు కదా హీరో, నేను కాదు.
మీకు బటన్ కావద్దనేసి నేను ఆయన చెప్పాను. సో మీరు ఇప్పిస్తానంటే ఓకే అని
లేదు లేదు, పోయింది మా ఛాన్స్.
అడుగుతారా? ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయితే
లేదండి, నాకు పెద్దగా కార్ల పేర్లు కూడా తెలియదు, ఎయిర్ బ్యాగులు ఉంటే చాలు, అంతే అంతే.
ఓకే.
అదే అనుదీప్ గారి ముందు రవితేజతో ఒక సినిమా అనుకున్నారు, అది ఇదేనా ఏదైనా?
చెప్పండి. అవును, లేదండి, ఇది వేరేది, ఇది వేరే స్టోరీ. ఇది
అంటే ఇది ఓన్లీ కామెడీనేనా, అదర్ then ఇంకేమైనా ఉంటుందా ఇందులో?
దీంట్లోనా అండి ఫ్యామిలీ వాల్యూస్తో మంచి మెసేజ్ కూడా ఉంటుందండి ఈ సినిమాలో, కామెడీతో పాటు.
All the best.
Vishwak ఆయన కంగ్రాట్స్ అండ్ టీజర్ చాలా బాగుంది. అంటే విశ్వక్ గారి సినిమా వస్తుందంటే చాలామంది ఆడియన్స్ ఈగర్లీ వెయిటింగ్. ఏంటంటే ఆ మాస్ సీన్స్ కానీ మాస్ ఎలివేషన్స్ కానీ ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ ఇక్కడ మనకి టీజర్లో ఎక్కడ కూడా అలా లేదు, అంటే కా కూల్గా వెళ్తుంది అనమాట. సో ఏంటంటే మిమ్మల్ని ఈ హుక్ పాయింట్, అదే ఒక పాయింట్ ఉంటుంది కదా మనం కనెక్ట్ చేసేది, సో మీకు బాగా కనెక్ట్ అయిన పాయింట్ ఏంటి ఇది ప్రాజెక్ట్ ఒప్పుకోవడానికి?
అది డెఫినెట్లీ మీకు సినిమా క్లైమాక్స్కి వచ్చేసరికి అర్థమైపోతుంది అసలు దేనికి నేను ఈ సినిమా ఒప్పుకున్నా అన్నది డెఫినెట్లీ. బట్ చెప్పడానికి ఏం లేదు, బట్ డెఫినెట్లీ కొంచెం బర్నింగ్ ప్రాబ్లమే అనుకోవచ్చు. ప్రజెంట్ యంగ్ క్రౌడ్ కానీ జెన్జీ కానీ వాళ్ళకి కోమల్కి ఒక కామన్, అంటే దాన్ని సమస్య అని కూడా చెప్పలేము, బట్ ప్రజెంట్గా జనాలు బిహేవియర్లో ఉన్న ఒక చిన్న వెరీ స్ట్రాంగ్ పాయింట్ పట్టుకొని నాకు కథ చెప్పినుండే అనుదీప్. సో డెఫినెట్లీ అది చాలా చాలామంది రిలేటబుల్ అవుతారు. బేసికల్లీ హ్యూమన్ ఎమోషన్ చూపించడానికి కొంచెం క్రింజ్ ఫీల్ అవుతారు, బట్ they have emotion. అట్లాంటి లేయర్ మీద చాలా బ్యూటిఫుల్గా రాశాడు అనమాట cinema. So that was the very very fresh point. And burn అంటే ప్రజెంట్ నడుస్తున్న మన చుట్టుపక్కల ప్రతి ఒక్క చాలామంది వాళ్ళు రిలేట్ అవుతారు లేదా వాళ్ళ ఫ్రెండ్తో రిలేట్ అవుతారు. So definitely present happening point మీద రాశాడు అనుదీప్. సో అసలు without any doubt I said yes.
And మీరు స్టార్టింగ్ నుండి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా అన్నారు, అంటే మీ మైండ్ సెట్ ఏ ఎలా మారింది ఏంటి అనుకుంటున్నారు? అంటే కొత్త స్క్రిప్ట్లు ఎంచుకోవడంలో, అంటే ఇప్పుడు కొన్ని ఫ్లాప్లు అవ్వచ్చు, ఇట్లా అవ్వచ్చు, సో అన్నీ చూశారు కాబట్టి ఇక్కడి నుండి ఎలా చేంజ్ అవుతుంది?
నథింగ్, మళ్ళీ నేను అప్పుడు చేసినట్టే డెఫినెట్లీ నాకు నాకు ప్రాసెస్లో అర్థమైందంటే whenever I experimented something it has become commercial success. So when I wanted to do commercial I think it went wrong. So I think my experiment is my playground. So definitely మళ్ళీ reinventing my old formula only. ఎక్కడ స్టార్ట్ చేసినామో అక్కడ నుండే మొదలు పెడుతున్నా అంతే.
ఆల్ the best అన్న.
Thank you.
Khaidi.
Nagavamsi గారు, వెంకటేష్ గారు, త్రివిక్రమ్ గారితో మీటింగ్లు ఉన్నారు. వచ్చేటప్పటికి ట్రాఫిక్ ఉండేసరికి రాలేకపోయినా అన్నారు, వస్తారు.
So first of all, congratulations.
Masala answer అయితే ఏం లేదు దానికి.
So congratulations for the teaser is too good. And what made you to choose this uh, script?
Sorry, what?
What made you to choose this uh, script?
Um, because it was a very different genre, just I, uh, I said, I never ever did comedy. Like I have uh, only done like the commercial parts or like how the generic heroine films are. But this one was very different and I had a lot to perform also. And also like how uh, Vishwak said, the script is very different. The perspective they have shown in a very different way in comedy. So of course it's like a trademark of Anudeep sir. So I wanted to be a part of this. So I didn't think much. I loved the script and uh, And it is different, like comedy I have never done. I've repeating this always because it's very difficult to do comedy in another language which you don't know. So that felt little challenging, and I thought that it would be amazing to do. So yeah, I decided.
Who is uh, most funniest uh, person on set?
hundred Anudeep sir, there's no doubt. It's, un- I mean, Vishwak has also his own <laughs> sense of humor.
That's okay, that's okay. <laughs> నాకేం వద్దు, you can give it.
<laughs> But Anudeep sir has a very uh, different sense of humor.
Vishwak
You guys have not seen it. We have seen it on set, a different side of him, which is, uh, I don't think so anybody <laughs> will see it. But definitely it's him.
So after Funkey, is there any update uh, for uh, next film? So many members are waiting for that.
Uh, I, I, I can't say much. I think the production house and the team will announce it, but I can't say anything now.
Okay.
Thank you.
Vishwak గారు, విశ్వక్ అన్న అన్న అదే ఈ మెయిన్ ఈ సాంగ్లో చూసుకుంటే ఎంత పెద్ద హీరో అయినా రిమోట్ అనేది హీరోయిన్ చేతికే వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఏంటన్న మీ ఉద్దేశం ఏంటి? ఈ సినిమాలో రిమోట్ అనేది మీ చేతుల్లో ఉంటుందా, లేకపోతే ఒకవేళ రిమోట్ మీ చేతుల్లో ఉంటే రియల్ లైఫ్లో రిమోట్ ఎవరు అంటే ఏం చెప్తారు?
నీ రిమోట్ ఏడు ఉంది? నీ నార్మల్గా అడుగుతున్నా బ్రో, చెప్పు.
నా చేతుల్లో ఉంటుంది అన్న రిమోట్, రిమోట్ నా చేతుల్లో ఉంటుంది.
ఆ? వద్దా తోడొద్దా లైఫ్లో? ఒక తోడొద్దా?
తోడు అవ్వలేదు.
పెళ్ళి అయిపోయిందా? రిమోట్ ఇయ్యేవాళ్ళు కన్నా ఫస్ట్ నువ్వు. ఎవరైనా రిమోట్ పెట్టాల్సిందే, ఏం సార్? అంతే కదా. ఒంటిగాని సొంటిగాని లెక్క మిగిలిపోతావు, లేకపోతే రిమోట్ పెట్టాలి, ఎవరి చేతిలోనో పెట్టాలి, తప్పదు.
యా, హాయ్ అనుదీప్ గారు ఇక్కడ. సో చాలా మూవీస్లో, అంటే మీరు డైరెక్షన్ చేసిన మూవీస్ కావచ్చు, చాలా చేయని మూవీస్లో కూడా యాక్ట్ చేశారు. సో ఇందులో మీరు కనబడబోతున్నారా మాకు ఏదైనా సర్ప్రైజ్?
అవును. లేదండి సర్ప్రైజ్ లేదండి సర్ప్రైజ్.
విశ్వక్ గారు,
ఇవన్నీ టూల్ ఉన్నాడు. ఉమ్.
విశ్వక్ గారు ఇటండి. బెస్ట్ ఆఫ్ లక్ అండి.
ఉమ్.
రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరులో మీరు కంగ్రాట్స్. అది కాక హిట్ కొడతారనే ఒక వైబ్ కనిపిస్తుంది నాకు. టీజర్ చూశాను, చాలా బాగుంది. సాంగ్ అయితే ఆల్రెడీ చూశారు కదా, వైబ్స్ ఎలా వస్తున్నాయో. మీకు ఎలాంటి వైబ్స్ అనిపిస్తున్నాయి రెండు వేల ఇరవై ఆరులో? నేను ఈసారి హిట్ కొట్టగలను అనే వైబ్ అనిపిస్తుందా మీకు?
నా వైబ్స్ నేను నాతో ఉంచుకుందాం అనుకుంటున్నా, షేర్ చేసుకోకుండా. డెఫినెట్లీ నాకు లిటరల్లీ నేను ఎందుకు కోరుకున్నాను గట్టిగా, లాస్ట్ పద్నాలుగు సినిమా రిలీజ్ అయితే ఫిబ్రవరి పద్నాలుగు వీళ్ళు రకరకాల డేట్లు వేశారు రిలీజ్ డేట్లు. కానీ నేను నా మనస్ఫూర్తిగా నేను మళ్ళీ ఈ సినిమా ఫెబ్ థర్టీన్త్ రిలీజ్ అవ్వాలి, తిరిగి మళ్ళీ ఫోర్టీన్త్ రోజు ఏం మిస్ అయినాం అనుకున్నామో, ఏది మిస్ ఫైర్ అయింది అనుకున్నామో, సేమ్ ఫోర్టీన్త్ రోజు it should come back into my hands అని ఒక గట్టిగా అనుకున్నట్టున్నా. నేను ఫెబ్ థర్టీన్త్ అని వీళ్ళతో ఫైట్ చేస్తే వీళ్ళు ఏప్రిల్ థర్డ్ వెనక ముందు చాలా చేశారు. కానీ మరి గట్టిగా అనుకున్నా అనుకుంటా, తిరిగి అది మళ్ళీ ఫెబ్ థర్టీన్త్కి వచ్చింది. సో ఫెబ్ ఫోర్టీన్త్ చెప్తా మీరు అడిగిన దానికి ఆన్సర్. యా,
అనుదీప్ గారు, యాక్చువల్గా మీరు జాతిరత్నాలు సినిమా చేసినప్పుడు హీరోకి వాళ్ళకి ఎంత పేరు వచ్చిందో ఆ చిట్టి హీరోయిన్ కూడా అంతే ఆ పేరు వచ్చిందండి.
అవును. అవును. అవునండి. అవును.
అంటే ఈ సినిమాలో ఈ అమ్మాయి క్యారెక్టర్ ఎలా ఉంటుంది?
ఉమ్. అదే, ఈ అమ్మాయి క్యారెక్టరు చాలా యూనిక్గా ఉంటుందండి, చాలా ఫన్నీగా ఉంటుంది. ప్లస్ ఏంటంటే నేను ఏంటంటే కొన్ని అప్పటికప్పుడు డైలాగ్స్ రాయడం జరుగుతుంది. బట్ ఈమెకి లాంగ్వేజ్ రాదు, అయినా కానీ అప్పటికప్పుడు ఆమె నేర్చుకొని అప్పటికప్పుడు చేసింది యాక్టింగ్. సో మీకు చాలా ఈ- ఈమె క్యారెక్టర్నే కాదు, సినిమాలో కూడా చాలా క్యారెక్టర్లు చాలా క్రేజీగా ఒక యూనిక్ ఎక్స్పీరియన్స్ వస్తుంది మీకు.
సో విశ్వ గారు, అంటే ఈ అనుదీప్ సినిమాలో ఒక టిపికల్ క్యారెక్టరైజేషన్తో వెళ్తుంటే మీదొక స్టైల్ ఉంటుంది. సో ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేసేసారు?
ప్రతి సినిమాలో ఎవ్రీ క్యారెక్టర్ నాకు తెలిసి కొంచెం ఛాలెంజింగ్ వే నేను చూస్ చేసుకున్నా. మీరు గామి అనుకోవచ్చు, అశోకవనంలో అర్జున కళ్యాణం అనుకోవచ్చు, ఓరి దేవుడు అనుకోవచ్చు. సో ఫిలిం ఫిలింకి ఫస్ట్ చూసుకునేదే if there is a contrast from all my other characters in this film. So ఇంకా కానీ నేను చేసిన ఇప్పటిదాకా ఇప్ప ఇప్పటివరకు చేసిన అన్ని సినిమాల్లో out and out like very fresh family entertainer మాత్రం ఇదే అవుద్ది.
అనేది
అశోకవనం తర్వాత.
అనేది రొమాంటిక్ సీన్లో కొద్దిగా మీరు అన్కంఫర్టబుల్ ఫీల్ అయ్యారంటే ఎందుకు?
చెప్పండి. అదే అదేమి ఆ?
చుట్టూ జనాలు ఉంటారు అన్ని.
ఆ, లేదండి, అంటే వీళ్ళే చేయని చెప్పారు, నేను చేస్తాను.
వాళ్ళు చేయనన్నారు, వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, కాకపోతే మీరే కొద్దిగా అన్కంఫర్టబుల్ వద్దులే కట్ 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 అనేసి అనేసి అన్నారు అనేసి.
అట్లా అని లేదండి, అంటే ఫస్ట్ నుంచి ఇది ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ లాగా చేద్దామని ఉ- ఉంది కాబట్టి సో దాన్ని ఎట్లా ట్రీట్ చేయాలి,
అది చెప్పు.
సో దానికి తగ్గట్టు సీన్లు రాయడము అట్లనే ఉంటుంది. సో అది.
Okay, thank you. Thank you for the questions
Thank you so much అందరికీ.
Thank you అండి, thank you వచ్చినందుకు మీడియాకి.
from media and wishing you all the very best to the entire team.
Thank you so much అండి.
Thank you so much.